Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం phase 4 Vasar village at Narayana Khed లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. అందరికీ కూడా ప్రతి విషయంలో కూడా ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ స్థానాలు మనకు బాగున్నాయి, ఏ వృత్తిలో మనం బాగుంటాము, రాణింపుగా ఉంటాము. అలానే చతుర్థ స్థానము, పంచమ భావాలు, ఈ రెండు కూడా మనిషికి చాలా ముఖ్యమైనటువంటి స్థానాలు. ఈ ముఖ్యమైన స్థానాలు ఎందుకు ఇవి అని అంటే మనకు రెండు చక్రాలు ఉంటాయి. మొత్తం మనకు ద్వాదశ రాసులు అంటే 12 రాసులు ఉన్నాయి మనకి. ఈ 12 రాసులలో కూడా ముఖ్యంగా ప్రతి జాతకుడికి పుట్టిన తర్వాత లగ్నం అనేది ప్రతి 2 గంటలకు ఒకసారి మారుతూ ఉంటుంది ప్రతిరోజు కూడా. అలానే మనకు 27 నక్షత్రాలు, లగ్నాలు అవన్నీ కూడా మనం చూస్తున్నాం నిత్య జీవితంలో. ఈ 12 ఏవైతే ఉన్నాయో రాసులు, మన పుట్టిన లగ్నాన్ని ప్రాముఖ్యం బేస్ చేసి మన యొక్క జాతక వివరాలు పరిశీలన చేసుకుంటాం. దానిలో దృశ్యాదృశ్య చక్రాలు అనేటువంటివి ఉంటాయి. అంటే ఈ దృశ్య చక్రం ఏంటి, అదృశ్య చక్రం అంటే ఏంటి, మనకు కనిపించేవి కొన్ని మనం వాటి యొక్క నిశితంగా పరిశీలన చేయొచ్చు. కనిపించనివి ఇంకా అదృశ్య చక్రము అని అంటాం. అంటే దృశ్య చక్రం అంటే ఒకటి నుంచి మనకు స్థానం పుట్టినప్పుడు లగ్నం ఏదైతే ఉంటుందో దాన్ని బేస్ చేసి 1వ స్థానము, 2వ స్థానం, 3వ స్థానం అంటే 6వ స్థానం వరకు దృశ్య చక్రము అని అంటారు. మనకు అన్నీ కనబడుతూ ఉంటాయి. మళ్ళీ 7 నుంచి 12 ఏవైతే ఉంటాయో అది అదృశ్య చక్రము అంటారు. అంటే ఏంటంటే మనకు అన్నీ కనపడకుండా ఊహించేటట్టుగా ఉంటాయి. కాబట్టి దృశ్యాదృశ్య చక్రాల్లో ముఖ్యంగా మనకు ఈ యొక్క దృశ్య చక్రం చూసుకున్నట్లయితే కనిపించేటువంటివి ఏంటి అంటే లగ్నము అనేది మొదటి స్థానము, దాన్ని శరీరము, మన యొక్క స్వభావ లక్షణాలు అవి తెలుసుకుంటాం. రెండవ స్థానంలో ధనము, సంపాదన, కుటుంబము, తద్వారా వచ్చేటువంటి లాభాలు, అట్లే ధనం ఏ విధంగా మనం నిలుపుకుంటామా లేదా అనేటువంటి తెలుస్తాయి. ఇంకా చాలా ఉన్నాయండి, కారకత్వాలు చాలా స్వల్పంగా చెప్తున్నాం మనం ఇక్కడ, ఎందుకంటే ప్రతి విషయంలో మనం విశదీకరించి జాతక ప్రదర్శన చేసేటప్పుడు చెప్పుకోవచ్చు. తర్వాత మూడో స్థానం వచ్చేసి సోదరి సోదరిమణులు, మనకు సహకార రంగము, మనం సహాయం చేసేటువంటి వారు, ఇతరులకు మనం సహాయం చేస్తామా? అలానే ప్రతి మనకు ఈ యొక్క తృతీయ భావం అంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని మనకు సహకరించి ముందుకు ఒక అడుగు వేయడానికి అవకాశం ఇస్తారా? అట్లా ధైర్య సాహసాలు, పౌరాక్రమము, శౌర్యవంతము ఇవన్నీ కూడా మనకు ఈ స్థానం ద్వారా తెలుస్తుంది. ఉండే డబ్బును ఏ విధంగా వినియోగం చేస్తాము, తర్వాత మన యొక్క సంతానము ఏ విధంగా ఉన్నతిగా ఉంటారు అనేది కూడా ఈ తృతీయ స్థానం అనేది తెలియజేస్తుంది. తర్వాత చతుర్థ స్థానం అండి. ఈ చతుర్థ స్థానంలో మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే ముఖ్యంగా మాతృభావము అంటే మనకు తల్లికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవడానికి నాలుగో స్థానాన్ని చూసుకోవచ్చు. తర్వాత అలానే ఈ యొక్క తల్లితో పాటు ఇంకా మనకు వాహనము, గృహములు, సౌఖ్యము, సుఖము, తర్వాత అనేకమైనటువంటి ఇంకా విద్య, ప్రాథమిక విద్య, ఇవన్నీ కూడా చతుర్థ భావమందు తెలుసుకునేటువంటి పాండిత్యము ఇవి ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఉంటాయి. ఇవన్నీ చతుర్థ భావంలో కొంతవరకు మనకు తెలుస్తాయి. తర్వాత పంచమ భావం చూస్తే సంతానం, మనకు ఏదైనా వృత్తి చేస్తే దానిలో రాణింపు ఉంటుందా, వేరొక దానికి పోవచ్చా అని తెలుసుకోవటానికి, తర్వాత ప్రతి విషయంలో మన వృత్తిరీత్యా ముందడుగు వేయాలంటే ఆలోచన ధోరణి ఏ విధంగా ఉంటుంది అనేది, మంత్రోపాసన, దీక్ష, తర్వాత అనేకమైనటువంటి ఏ దీక్ష తీసుకొని మనం స్తోత్రపారాయణం చేస్తే బాగుంటుంది అనేది. అట్లాగే ఈ పంచమ భావంలో మన యొక్క కుమారుడు సంతానం కానీ, సంతాన విషయ సంబంధితమైనటువంటి ఆలోచనలు కానీ ఇవన్నీ పంచమ భావానికి సంబంధించినవి. అని అతి ముఖ్యమైనది ఈ పంచమ భావం. మన జాతకంలో కూడా అతి ముఖ్యమైనటువంటిది పంచమ భావం. తర్వాత ఆరో స్థానం. ఈ ఆరో స్థానం శత్రులు, రుణాలు, రోగాలు, తర్వాత శారీరక లక్షణాలు, అలాగే మనకు ఏదైనా కూడా అప్పులు కానీ అది తీరుస్తామా లేదా, దాని సామర్థ్యం ఉందా లేదా ఒక అప్పులు తీసుకుంటే, అలానే ఈ షష్టమ స్థానమందు ఎటువంటి రోగముతో బాధపడుతుంటాడు, లేదా ఎటువంటి శత్రువులు మనకు తడబడుతుంటారు, శత్రు జయం కలుగుతుందా లేదా అనేది, తర్వాత మనము ఏ విధంగా మనము ముందుకు వెళ్ళొచ్చు, ఆలోచన ధోరణి పటిమ ఏ విధంగా ఉంటుంది, ఇతను మాట్లాడక ధారణాశక్తి ఉంటుందా లేదా అనేది షష్టమ భావంలో తెలుసు. ఇంకా చాలా ఉన్నాయండి. ఇవైతే దృశ్య చక్రము అంటారు. అంటే ఒక మనిషి తను ఎవిడెన్స్ ప్రూఫ్ అంటే ఇవన్నీ ఎవిడెన్స్ ప్రూఫ్ కిందకి వస్తాయండి ఆరు కూడా. ఎందుకంటే తను ఎలా ఉంటాడో తనకు తెలుసు, తన ఇన్నర్ వాల్యూస్ ఏందో తనకు తెలుస్తాయి. తర్వాత ద్వితీయం తన కుటుంబం ఏందో తను చూస్తుంటాడు. తృతీయం తన సోదరిమణులు కానీ తన సోదరులు కానీ ఎవరు నాకు సహకరిస్తున్నారా లేరా అని తెలుసుకునేటువంటి లక్షణం ఉంటుంది. చతుర్థము మనకు తల్లి కానీ వాహనం కొనుక్కుంటామా, ఇల్లు కొనుక్కుంటామా, ఇవన్నీ మనకు తెలిసేటువంటి ఎవిడెన్స్ ప్రూఫ్గా మనకు ఎదురుగా ఉండేటువంటి లక్షణాలు. పంచమం మనకు పేరుందా లేదా, పలానా చోట పోయి పలానా వాళ్ళ అబ్బాయి, పలానా వాళ్ళ అమ్మాయి, లేదా పలానా వారు చాలా బాగా చూస్తారండి, పలానా వాళ్ళు చాలా బాగా విద్యాపరంగా అతనికి చాలా ఉన్నతి కలిగింది, ఇదంతా కూడా మనకు చెప్తూ ఉంటారు బయట. ఇదంతా కూడా పంచమ భావాన్ని చూస్తారు. అట్లనే మంత్రోపాసన ఎక్కువగా ఇష్టదైవ ప్రార్థన చేయమంటారు, అందులో కూడా ఇష్టదైవ ప్రార్థన గురించి కూడా ఉంటుంది. ఇది పంచమం. షష్టం శత్రు రుణ రోగాదులు. మనకు తెలిసేటువంటి శత్రువులు చాలామంది చూస్తుంటాం, తెలియని శత్రువులు కూడా ఉంటారు. కాకపోతే తెలిసే శత్రువులు ఉంటారు, వీడు మనం పడదు అని అనుకుంటాం మనం. తర్వాత రుణాలు, మనం ఏదైతే రుణం తీసుకుంటామో అని మన కళ్ళారా తీసుకుంటాం. ఎందుకంటే ప్రతి రుణం కూడా మనకు ఏదైతే హోమ్ లోన్స్ కావచ్చు, కార్ లోన్స్ కావచ్చు, మనకు పర్సనల్ లోన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం తీసుకునేటువంటివి మనకు తెలుస్తాయి. కాబట్టి మళ్ళీ రుణ రోగాలు కూడా మనకు తెలుస్తాయి. ఏది తింటే ఎక్కువగా వ్యాధులు వస్తాయి, జ్వరంతో బాధపడుతున్నా, దగ్గుతో బాధపడుతున్నా, జలుబుతో బాధపడుతున్నా, ఇవన్నీ మనం చూస్తుంటాం. మనకు అది పడదండి ఐస్ క్రీమ్లు కానీ ఇవి తింటే. తర్వాత మనకు ఎక్కువగా అతివేడి ఉందండి, ఉష్ణ శరీరం అంటారు. ఇవన్నీ కూడా మనం చూస్తాము. కాబట్టి దృశ్య చక్రం అంటారు 1 నుంచి 6ని. కాబట్టి ఈ దృశ్య చక్రంలో కనబడే ప్రధాన భావాలు చతుర్థ భావం, పంచమ భావం. కాబట్టి వీటి గురించి మనం విశ్లేషించుకుంటాం. తదుపరి వీడియోలో మనం చూడగలం. మనకు ఈ యొక్క కన్యాలగ్నానికి శుభ పాపులు చూసుకున్నట్టయితే శని శుక్రులు శుభులు. శని చతుర్థ పంచమాధిపతి అయ్యాడు. కాబట్టి కన్యాలగ్నానికి చతుర్థ పంచమాధిపతి ఈ యొక్క గురువు చతుర్థాధిపతి పంచమాధిపతి శని అయ్యాడు. వీరికి రాజయోకారకులు శని శుక్రులు. బుధుడు ఈ యొక్క కన్యారాశికి లగ్నానికి అధిపతి కావటం వల్ల ఈ చతుర్థ స్థానాధిపత్యం ఒకవేళ లగ్నాధిపతి అయిన బుధుడికి వచ్చినట్లయితే వీరికి కొంతవరకు ఇబ్బందికర వాతావరణం. ఎందుకంటే ఈ చతుర్థ స్థానం అనేటువంటిది ముఖ్యంగా మనం విద్యాపరంగా, వాహనపరంగా, అట్లానే తల్లికి సంబంధించినటువంటి భావంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ఇక్కడ ఈ బుధుడు ఉండటం వల్ల వీటి విషయాల్లో కొంత స్తబ్దమైనటువంటి స్వాభావిక లక్షణాలు ఉంటాయని చెప్పవచ్చు. అట్లానే ఈ యొక్క మనకు ఈ చతుర్థంలో గనక కన్యాలగ్న చతుర్థంలో రవి ఉంటే గనక అత్యద్భుతమైనటువంటి తెలివితేటలు ఉంటాయి. నేత్ర సంబంధమైనటువంటి ఇబ్బందులు, అగ్నిమాన్యం, అసిడిటీ అనేది ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. వీరికి ఆరోగ్యపరమైన చికాకులు అనేవి కొద్దిగా ఉంటాయి చతుర్థంలో రవి ఉంటే కన్యాలగ్నాత్. అట్లనే చంద్రుడు కనుక ఉన్నట్లయితే కన్యాలగ్నాత్ కొంత లాభసాటిగా ఉంటారు. వీరికి అన్నదమ్ముల ఒక ఆప్యాయత అనురాగాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత వాళ్ళ వల్ల కూడా మంచిదైనటువంటి వాళ్ళ వల్ల కూడా వీళ్ళకి మంచి పేర్లు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ యొక్క చతుర్థ స్థానం ముందు వీళ్ళకు వాహనాలు అనేటువంటివి ఏవైతే ఉంటాయో వాళ్ళకి పెద్దగా దాని మీద ధ్యాస ఉండదు. ఈ కన్యాలగ్న చతుర్థంలో ఒకవేళ వాహన స్థానానికి సంబంధించింది కూడా ఇదే కాబట్టి ఈ వాహనాల మీద తిరగాలి అనేటువంటి అంత ధ్యాసగా ఉండదు. ఏదో నార్మల్ వెళ్దామంటే ఒక వాహనం ఉంటే చాలు అనుకునేటువంటి లక్షణమే తప్ప ఇదే వాహనం కావాలి అటువంటి వాహనాలే మనం తిరుగుతాం అనేటువంటి భావన అనేది ఉండదు వీళ్ళకి. వెళ్ళిపోదాం కాలం నడుస్తుంది కదా అని చెప్పి. తర్వాత శని కనుక ఉన్నట్లయితే తండ్రిపరమైనటువంటి వృత్తి వ్యాపారాలు ఏవైతే ఉంటాయో వాటిని వీళ్ళు కూడా కొంతవరకు అలవర్చుకునే లక్షణం ఉంటుంది చదువులో కానీ. ఒకవేళ రాహు కనుక ఉన్నట్లయితే ఈ చతుర్థ స్థానంలో వీరికి ముఖ్యంగా తొడలకు సంబంధించిన ఇబ్బందులు అనేవి ఉంటాయి. అట్లానే విదేశీయానానికి చాలా ప్రముఖంగా వెళ్ళే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ యొక్క రాహు గనక వాళ్ళ కేతు గనక ఉన్నట్లయితే ఒక ఫిలాసఫీ అనేటువంటిది వీళ్ళకి అబ్బుతుంది బాగా. ఒకవేళ ఇదే కుజుడు ఉంటే కనుక ఇక్కడ చతుర్థ స్థానంలో కన్యాలగ్నానికి సోదరుల వల్ల ఎంత బాగా చూసుకుంటే అంత బాగా ఉంటుంది. అంటే తోబుట్టువుల్ని అంత బాగా చూసుకుంటే వీళ్ళకి అంత బాగా విద్య కానీ వాహనాలు కానీ కంఫర్ట్ జోన్ కానీ అత్యద్భుతంగా ఉంటాయి. అలానే ఈ యొక్క మళ్ళీ మనము పంచభావం చూసుకున్నట్లయితే పంచభావం శని అనక ఇక్కడ ఉన్నట్లయితే పంచభావంలో మకరంలో కనుక ఉన్నట్లయితే కన్యలగ్నాత్తు వీళ్ళకి అతీతమైనటువంటి శక్తులు, అట్లనే మంత్రోపాసన దీక్షలు చాలా అద్భుతంగా ఉంటాయి. నేము ఫేమ్ బాగా ఉంటుంది. అట్లనే వీళ్ళు త్రిబుల్ ఈ కానీ ఇంజనీరింగ్ విభాగంలో కానీ మంచి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అట్లనే ముద్రణాధికారంలో కానీ అంటే గెజిటెడ్ ఆఫీసర్స్ కానీ అట్లాంటి వాళ్ళు అవుతారు. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా కూడా మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. కన్యా లగ్నానికి ఈ యొక్క పంచమ స్థానంలో కనుక రవి ఉన్నా శని ఉన్నా అట్లానే బుధుడు కూడా ఉన్న అద్భుతమైన ఫలితాలు, వ్యాసంగాలు, క్రియేటివిటీస్ అటువంటివి, చిత్రలేఖనాలు ఇవన్నీ కూడా చాలా బాగా ఆర్టిస్టులుగా ఉంటారు. ఆర్టిస్టులు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ చంద్రుడు ఉంటే కనుక కన్యలగ్నాత్తు పంచమ స్థానంలో సంతానం అత్యద్భుతమైనగా ఆ లావణ్య సౌందర్యాలతో ఉంటారు. ఒకవేళ చంద్రుడు కనుక ఉన్నట్లయితే కన్యాలగ్నాత్తు మంచి ఉబకాయ శరీరంగా ఉంటారు. కొద్దిగా కన్యాలగ్నానికి మంచి ముఖంలో మంచి ఆకర్షణ శక్తి ఉంటుంది. కన్యాలగ్నానికి చతుర్థంలో కనుక పంచమ స్థానంలో కనుక ఈ యొక్క చంద్రుడు గన లేకపోతే మళ్ళీ కూడా శుక్రుడు కూడా ఉన్నట్లయితే పంచమ స్థానంలో వీళ్ళు మంచి బ్యూటీషియన్గా బాగా రాణింపు ఉంటుంది. అట్లానే శ్రమ చాలా బాగా చేస్తారు. రాహు కనుక ఉన్నట్లయితే ఈ యొక్క పంచమ స్థానంలో బహు సంతానము అంటే ఎక్కువగా రిలేషన్షిప్ని మెయింటైన్ చేస్తారు వీళ్ళు ఎవరితోనైనా తొందరగా. ఒకవేళ కేతు ఉన్నట్లయితే పంచమ స్థానంలో అతి కఠోరమైన దీక్షలతో కూడా ఉంటారు వీళ్ళు, కఠోర దీక్షలతో కూడా పైకి వస్తారు. కొంత అనారోగ్యం అనేది ఉంటుంది పంచమ స్థానం కేతు వల్ల. కాబట్టి ముఖ్యంగా ఈ చతుర్థ పంచమ స్థానాలు కన్యాలగ్నాత్ ఏవైతే ఉన్నాయో, ఒక పంచమ స్థానంలో శని కోణాధిపత్యం వల్ల కొంతవరకు స్తబ్దుగా ఉన్నా కూడా మిగతా గ్రహాలు ఏమన్నా ఉంటే అవకాశం మంచిగా చాలా అద్భుతంగా ఉంటుంది. చతుర్థ పంచమ భావాధిపతులు మళ్ళీ ఒక్కసారి మీరు జాతక పరిశీలన చేసుకున్నట్లయితే అశుభ శుభ దృష్టులు ఏవైతే ఉంటాయో వాటిని బట్టి కూడా శుభదృష్టి పెడితే కూడా చాలా బలాధికంగా పనిచేస్తాయి. కాబట్టి దాన్ని బట్టి మీరు అధిష్టాన దేవతలను కొలుచుకొని వాటి పూజ యజ్ఞాది కృతులు చేసుకోవటం వల్ల ఇంకా మంచి సత్ఫలితాలు పొందవచ్చు ఈ కన్యాలగ్నం వారు. శుభం భూయాత్.